మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. మదిలో నిన్నో మరవను దేవి. దేవి శ్రీదేవి మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. పూజకై కొనవే మాతా. ఆలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. కుల దేవత వాణి కులదిది మమ్మ, కుల దేవత వాణి కొలదిది మమ్మ. మరి మరి నీ సేవ చేతి నమ్మ, మరి మరి నీ సేవ చేతి నమ్మ దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి.
దేవి నోయమ్మ, దేవి నోయమ్మ, పామల్ల భక్తుల బ్రజటి దేవి నమ్మ, దేవీనే లక్ష్మి దేవీ నోయమ్మ. అవరై దేవుని నేను దేవుని పామల్ల భక్తుల బ్రజటి దేవి నమ్మ, కలికి నే నరహరి చిలుకానోయమ్మ. ఉలికిన జనులకు ఫలములని చేత దేవీ నే లక్ష్మి దేవీ నోయమ్మ. ఇంటిని మనుల బంతిని కొమ్మ, అమ్మా ఇంటిలో మదనం ఫలముల ఉలికిన జనులకు ఫలములని చేత దేవీ నే లక్ష్మి దేవీ నోయమ్మ. నాయనా ద్వారక
కొండ కోన కూలిపోయ హరి వాన వాన వల్లు వాయ మరి కొండ కోన తెలియ చూపులో పిల్లగాలి మరి ఏమి ఓయమ్మి హాయి హాయి హాయి.
బాబు, ఎవరు బాబు నీవు?
మా ఆయమ్మ చిరుత ఆహాయ్ కళ్ళు మూస్తే మదీనా కళ్ళు తెరిస్తే మదీనా బరి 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 మదీనా హరి నాద నాద ఒరి నాద నాద ఒరి నాద నాద.
ఏమ్మా ఆటకి అందుతుంది రిమోట్?
ఎవరు బాబు నీవు?
నేనమ్మా మీ ద్వారపాలకుడు.
ఏయ్, నీ గుడి నోట్లు మొన్న పన్నానే.
ఓ
ద్వారపాలకుడు ద్వారపాలకుడు.
ఇంకేమ్మా?
మా యొక్క ద్వారపాలకుడికి నీకు చాలా వ్యత్యాసం ఉన్నది బాబు.
ఏమ్మా
మాకు ద్వార మా ద్వారకి ఇలాంటి విచిత్రమైన కురులేవనాయనా?
దీంతో పెద్ద గలాట్ అయిపోయిందిలే.
ఎందుకని?
మార్కెట్ కాడ కూర్చొని నేర్చుకుంటా అంటే నెత్తిన ఏంటివి లేవన్నా నీరుగిట్టోళ్ళ పళ్ళు నేర్చుకోద్దురారా భారతం కాడికి దండిగా అందరూ వస్తారని అందరిది పెరికి నెత్తినేసినారు.
అయ్యయ్యో, ఎవరు మేలుకోలేరన్నా బాబు?
అందరూ ఇద్దరు ముగ్గురే నుసికిరంట. అయినా వాళ్ళు నీరుగిట్టోళ్ళ పిల్లలు ఇసిపెట్టే రకం కాదులే.
అవునా? అయితే నాకు ఒకటి సందేహం బాబు.
ఏమ్మా? అయ్యా ఏం కుచ్చుకునేమే?
ఇది నీకు అంత అందముగా లేదు నాయనా.
అయ్యా అందంగా లేదా?
ఎవరు ఎవరు మొండనా పట్టు బిడ్డ ఈయన వేస్తాడు సారాయే పట్ట పడతాను మగానా?
ఏలమ్మా మా మా ఎవరుమా?
ఓ సారాయి కాదు
వాడు ఎవడో దిక్కు తెరలేదు నా పట్టు బిడ్డ.
అయ్యా
సారాయి కాదు నీళ్ళు.
నీళ్ళ నీళ్ళైతే తాగు.
అయితే
ఈ బుద్ధ పడాల్సింది నీకు.
మా ఈ వేళ ఒరిజినల్ కాదా డూప్లికేట్ దేకో.
ఇంకెలానైనా రే ఇది కూడా నేను ఉండను.
ఏం నీకేనా మట్టి పీస్ వచ్చింది అన్న?
ఏమనైనా
ఇది డూప్లికేట్, నిజం పచ్చి బట్టి పెరికిలాడుతున్నావా?
ఇది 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 ఇది
డూప్లికేట్ ఒరిజినల్ డూప్లికేట్ డూప్లికేట్.
Original original
ఆ క్యాట్ కని ఇటుకి పిల్ల ఒకటి తెచ్చుకోపో, బాగా పట్టకమంటాయి.
ఎత్తుకోరా మొండమోపి అన్న ఎత్తి పెట్టుకో.
ఓ ఏం మాటలు వచ్చి రాకనే మొండ మోగిన ఏమేమి నేనేమో బొచ్చిమోగం చూసిందేమో సస్తాను మొండ నా కొడుకేమో. ఏంది ఒక నడుక్కునే గోటాన్ దగ్గర ఇచ్చేస్తాను,
ఆడ పెట్టద్దు, మేకలు చూస్తే గరకాన్ని పెరికేస్తాయి.
మార్కెట్ కడిపి ట్రిమ్మింగ్ చేపిస్తా.
స్విమ్మింగ్ పుట్టుకొచ్చేది పక్కన పెట్ట బాడుకావు.
ఏంటంటే పుట్టకోసి అంటే ఏందిరా?
మా
నీకేం తెలుసు పుట్టకోసి గురించి? మొండ నా పట్ట బిడ్డ ఎత్తి పెట్ట ఎత్తి పెట్టరా
అయ్యా హెచ్పి చేస్తాను నువ్వు. ఎన్ని రంపులు. ఏయ్ ఎవడడా బిడ్డ ఏడిసింది వాళ్ళ అమ్మని పళ్ళు ఏమన్నాను రా.
ఎత్తి పెట్టరా మామ. రే వాడు చూడిపోతే వెంకటేష్ కొడుకు, నువ్వు చూడిపోతే డాక్టర్ కొడుకు, మీకు ఎట్లా సంబంధం? ఎట్లా మీకు సంబంధమా?
అయ్యా అయ్యా ఏం ఎముక అంటే సొంతం సంబంధం కాదు, వేరే రకంగానే.
ఎట్లా మీకు సంబంధమా? ఎలా?
అయిపా రామకోటికి మూడు దినాలు ప్రోగ్రామ్ మాట్లాడు తప్ప.
పోతాంటారు లేదు మనల్ని వచ్చినట్టుగా
రావాలా రావాలా రావాలా.
రామకోట అడిగిందుకు వచ్చేసిరి.
ఆ,
బాగుంటారమ్మా.
యాభై కూడా నాకేనేమనుకున్నా. రావల్లా రావల్లా రావల్లా. ఫస్ట్ పాట నమో వెంకటేశ.
అమ్మా
ఓ రాత్రి తప్పింది శాంచో.
మామ వచ్చిందా?
రామనండి అట్లా వెనకాలకు తిరుక్కోనే.
ఎవరు అయిపో డిస్టర్బ్ చేయొద్దని చెప్పి అట్లా బొమ్మన్న ఎవరు బయట వాళ్ళంతా వచ్చేస్తారు ఎట్లా?
ఎప్పటికి ఎన్ని తూర్లు తిరుగుతాడో ఏమోలే. అబ్బా చెప్పండి, ఇంకా మనోళ్ళు రాలా, ఇంకా ఏందో వెనకాలనే ఉండరు.
ఆయన వస్తారనరా.
ఎప్పుడు వస్తారో ఏమో. ఈయనకి కూడానా?
సరే బాబు, మాట మాత్రమడా ఆత్మానముకు చేరవచ్చితిమి.
అవునమ్మా. ఆహా చేర వచ్చిత్రి.
నేను వచ్చిన వైకారము సభజనులకంతా తెలిసి ఉన్నదా నాయన?
ఆహా నీవు ఎవరో నీ యొక్క పల్లి పట్టణం తెలుపగాలికంపదన తల్లి.
తెలియదు ఆలకించు బాబు.
అలాగనే మా.
అధికారమున గోవిందో.